Good morning. ఈ వారంలో మీ తాలూకా కాయిన్స్ మీ ట్రస్ట్ వ్యాలెట్లో పంపించుకోవడానికి ఓపెన్ చేసి మీ వ్యాలెట్స్ పెట్టుకోవడానికి ఇచ్చేస్తున్నాను. చెప్పాను కదా, మీరు మీ వ్యాలెట్ని పెట్టేసుకున్న తర్వాత అవన్నీ పెట్టేస్తే అప్పుడు నేనేం చేయాలో చెప్తాను. మీ కాయిన్స్ మీకు మీ ట్రస్ట్ వ్యాలెట్స్లోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు సేలబుల్ కాయిన్స్ మీరు కొనుక్కుని ఉన్నాయి. మీ తాలూకా స్టేక్డ్ కాయిన్స్ నుంచి వచ్చిన కాయిన్స్ రెండు ఉన్నాయి. ఈ రెండు కాయిన్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ మీరు ఏదైతే కొనుక్కున్నారో, అంటే కాయిన్ ట్రాన్స్ఫర్ సిస్టంలో కూడా ఏ ఏ అకౌంట్ నుంచి మీకు కాయిన్స్ వచ్చాయనేది మీ దగ్గర ఒక డేటా ఉంది. చూడండి ఒకసారి. కంపెనీ నుంచి మీకు డైరెక్ట్గా 0.25 వచ్చింది ఎన్ని అనేది ఒక డేటా ఉంది. కాబట్టి మీరు కొనుక్కునేవన్నీ, మీరు అమ్మేసినవన్నీ అన్నీ ఉన్నాయి అందులో. సో కాబట్టి ఇక్కడ నేను ఈ కాయిన్స్ అన్నింటినీ ట్రస్ట్ వ్యాలెట్లకు పంపించేస్తే హ్యాపీ. కానీ సేలబుల్ కాయిన్స్ మీరు 5 రూపాయల నుంచి మొదలెట్టి, అంటే రిలీజ్ చేసిన తర్వాత నుంచి 5 రూపాయలు ఉన్నప్పుడు నేను కాయిన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఇచ్చాము, దాని ద్వారా మీరు అమ్ముకున్నారు, ఆ డబ్బులు మీరు తీసుకున్నారు. 5 రూపాయల నుంచి మొదలుకొని 100 రూపాయలు అంతకంటే ఎక్కువ కూడా కొనుంటారు. అంటే అంతకంటే ఎక్కువ కొన్ని చాలా తక్కువ, 100 రూపాయల వరకు మనం పెట్టాం కాబట్టి అందులో కూడా కొన్ని ఉన్నారు. కాబట్టి అవి కూడా మీ తాలూకా ట్రస్ట్ వ్యాలెట్లోకి పంపించేస్తే మీకు ఆ కాస్ట్కి మీకు బయట కాయిన్ ఇప్పుడు అప్పుడే వెళ్ళకపోయింది అనుకోండి, కాయిన్ అయితే ఖచ్చితంగా మంచి రేటుకి తీసుకెళ్తాం మీరు నేనేం చేస్తున్నాను అనేది మీకు తర్వాత చెప్తాను. కానీ మరి ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కున్నారు, మీరు కొనుక్కున్న డబ్బులు XYZ అని మనలోనే ఎవరో తీసుకున్నారు. ఆ తీసేసుకున్న వారు కాబట్టి ఇప్పుడు మీ దగ్గర ఉన్న సేలబుల్ కాయిన్స్కి ఇప్పుడు ఏం చేయాలనే దాని మీద ఒక ఆలోచన. ఆ సేలబుల్ కాయిన్స్ కొనుక్కుని ఏవైతే ఉన్నాయో అవి మీ మీ ట్రస్ట్ వ్యాలెట్లోకి వెళ్లకుండా వాటిని నిలుపుదల చేస్తున్నాను. అంటే ఇప్పుడు మనకి ఇంటర్నేషనల్లో 30 పైసలు ఉందనుకుందాం. మరి మీరు ఇక్కడ 30 రూపాయలు కొని ఉంటారు, 3 రూపాయలు కొని ఉంటారు, అదే 5 రూపాయలు కొని ఉంటారు, లేదా 60 రూపాయలు కొని ఉంటారు. దాన్ని మీకు నష్టం రాకుండా మీరు కొనుక్కున్న కాయిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కొనుక్కున్న కాయిన్స్ని ట్రస్ట్ వ్యాలెట్లో కాకుండా మీ అకౌంట్లోనే ఉంటుంది. వాటికి మీకు మళ్ళీ ఆ విధంగా డబ్బులు వచ్చే విధంగా నేను ప్లాన్ చేశాను. ఆ ప్లాన్ ప్రకారం మీరు కొనుక్కున్న కాయిన్స్ అన్నింటికి కూడా మీకు న్యాయం జరిగేలాగా ఒక ప్లాన్ చేస్తున్నాను. ఎందుకంటే స్టేక్డ్ కాయిన్స్ని పంపించుకొని మీకు నచ్చినట్టు చేయండి, నో ప్రాబ్లం. సేలబుల్లోనూ మీరు కొనుక్కున్నవి ఏవి ఉన్నాయో వాటిలన్నింటికి నేను ఒక సిస్టమ్ ద్వారా మీకు డబ్బులు వచ్చేటట్టు చేస్తే ఇక నష్టపోయేది ఇందులో ఉండదు. అవి మీకు నచ్చిన రేటుకి మీరు కాయిన్ యూటిలిటీలో మీరు అలాగే నేను వాడతాం.
ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ మీకు క్యాష్ అయిపోద్ది. అయిపోయేలాగా ఈ కాయిన్ ఎలా వాడాలి, దీన్ని ఎక్కడ వాడాలి అని దాన్ని నేను చెప్తాను. దాని ప్రకారం ఇవి వాడుకోండి. ఇది మీరు గ్రహించండి. మీరు కొనుక్కున్న కాయిన్స్ తప్ప మిగతా వెళ్ళిపోతాయి. కాబట్టి ఇప్పుడే మీరు ట్రస్ట్ వ్యాలెట్ ఒకటి మీరు క్రియేట్ చేసుకొని ఆ వ్యాలెట్ని మన SV account ఆరు ఎడ్యుకేషన్ అకౌంటు, నీకు నువ్వెత్తుడు ఏదైతే ఆ అకౌంట్లో మీరు పెట్టండి. నేను ఆప్షన్ ఇస్తున్నాను కాబట్టి అది నేను మీకు ఈ వారం ప్రకటిస్తున్నాను, ఆ వారానికి ఇస్తాను. అంటే అవన్నీ మనం ఆ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఆ బిఎంబి అంతా ఎలాగా ఏంటని నేను చెప్తాను. దాని ప్రకారం మీ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. అది ఒకసారే ఉంటుంది, మొత్తం కాయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత బీసీటీలో 100 రూపాయలు కొనుక్కున్న కాయిన్స్ని నేను 50% ఇచ్చాను కాబట్టి అవి అలాగే 50% చొప్పునే, I mean 100 రూపాయల చొప్పునే దాన్ని మనం యూటిలిటీలో తీసుకునేలాగా చేస్తానని మీకు గతంలో చెప్పాను, అది చేస్తున్నాను. ఇప్పుడు బీసీటీలో కొనుక్కుని 100 రూపాయలు కన్ఫామ్గా తీసుకుందాం. మీరు కాయిన్ ట్రాన్స్ఫర్లో కొనుక్కున్న వాటికి ఒక వెసులుబాటు చేస్తాను. అది మీకు ఎలా నచ్చితే, మీరు ఏ రేట్లో కొనుక్కున్నారో నాకు తెలియదు కాబట్టి అది మీకు ఎక్కడ ఆ రేటు మీకు వర్కౌట్ అవుతుందో అక్కడ 100 రూపీస్ వరకు, అంటే దానికి ఒక లెక్క ఉంది, ఆ లెక్కల ప్రకారం మీరు ఇచ్చేసుకోవచ్చు. ఈ రెండు అయిపోయి ఇక స్టేక్డ్ కాయిన్స్ అన్నీ మీ ట్రస్ట్ వాలెట్లోకి వస్తాయి కాబట్టి అది యూటిలిటీలో మీరు వాడుకోండి. కొనుక్కున్న కూపన్స్ కావచ్చు, లేకపోతే శాలబుల్ కాయిన్స్తో క్రియేట్ చేసుకున్న కూపన్స్ కావచ్చు, ఇవన్నీ మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో వాళ్ళందరూ ట్రస్ట్ వ్యాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక డౌట్ మీ అందరికీ ఉంటుంది. ఒకరు 1000 అకౌంట్లకి ఒకే ఫోన్ నెంబర్ ఇచ్చి 1000 అకౌంట్లు వాళ్ళే చేసుకున్నారు. అంటే వాళ్ళ తాలూకు ఫోన్ నెంబర్ ఇచ్చారు, సంథింగ్ సంథింగ్ వాళ్ళు చేశారు. అయితే ఇప్పుడు ఆ 1000 ఇంటికి ఒకటే ట్రస్ట్ వ్యాలెట్ సరిపోతుందా అనేది మీకు డౌట్ ఉంటుంది. 1000 ట్రస్ట్ వ్యాలెట్లు తీసి రావాలా ఉంటుంది. కాబట్టి దానికి క్లారిఫికేషన్గా 1000 ట్రస్ట్ వ్యాలెట్లు అవసరం లేకుండా ఒకే ట్రస్ట్ వ్యాలెట్ మీద అవన్నీ కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మీరు ఎవరైతే అకౌంట్స్, నెంబర్ ఆఫ్ అకౌంట్స్ ఒక్కొక్కరు 1000 వేశారు, 2000 వేశారు, 5000 వేశారు, సంథింగ్, దాని రీజన్ అని వన్ ఏదైనా ఉండొచ్చు. కానీ వాళ్ళ అకౌంట్ అక్కడ చేశారు కాబట్టి మనం దాన్ని కేవైసీ చేయకపోయినా మీరు ఒకే ట్రస్ట్ వ్యాలెట్ చేసుకొని ఆ ఒక్క ట్రస్ట్ వ్యాలెట్లోకి అవన్నీ పంపించుకోవచ్చు. ఇది కూడా గమనించండి. ఇందాక నేను చెప్పింది ఆ సిస్టమ్ అలాగే ఉంటుంది. మీ వ్యాలెట్ అర్జెంటుగా ఈ రోజు నుంచి రెడీ చేసుకొని పెట్టుకొని ఉంచండి.